నమస్కారం, నా పేరు Srilekha. Welcome to C J R T V. తాజా వార్తలు విషయానికి వస్తే, లోక్సభ ఎన్నికల వేళ తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారింది. మూడు ప్రధాన పార్టీలు వరుసగా బహిరంగ సభలు నిర్వహిస్తూ నోటిఫికేషన్ కంటే ముందే ఎన్నికల వేడిని తీసుకొచ్చారు. ఘాటు విమర్శలతో తెలంగాణ రాజకీయాన్ని హీటెక్కిస్తున్నారు. ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు, ఆరోపణలు చేసుకుంటూ ప్రజలను తమవైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు. ఈ క్రమంలోనే కరీంనగర్లో కదనభేరి పేరుతో brs party లోక్సభ ఎన్నికల శంఖారావం పూరించింది. ఈ బహిరంగ సభలో పాల్గొన్న గులాబీ బాస్ kcr తనపై సీఎం revanth reddy తిడుతున్న తిట్లపై తనదైన శైలిలో ఘాటుగా స్పందించారు. రైతు బంధు ఏది అంటే ఒక మంత్రి చెప్పుతోని కొడతా అంటున్నాడని, మరొకరు ఇంకోటి అంటున్నారని గుర్తు చేసిన kcr ముఖ్యమంత్రి revanth reddy వాడుతున్న భాషపైనా స్పందించారు. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమయ్యాయి, కరెంటు ఏమైంది, నీళ్లెందుకు మాయమైతున్నాయని అడిగితే అడిగినోన్ని పండవొట్టి తొక్కుతా, పేగులు మెడల వేసుకుంటా, పెండ మోకానికి రాసుకుంటా, చీరుతా, సంపుతా, మానవ బాంబునైతా, మట్టుబాంబునైతా అని మాట్లాడుతున్నడు. ఇంత అసహనమా అంటూ kcr తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాషేనా, పద్ధతా? తెలంగాణ రాష్ట్రానికి, సమాజానికి ఇది ఓ గౌరవమా? దయచేసి ప్రజలు ఆలోచించాలి. కరీంనగర్ గడ్డ నుంచి యావత్ తెలంగాణ ప్రజానీకానికి నేను పిలుపునిస్తున్నా. ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి మానవబాంబు అయితమని మాట్లాడవచ్చునా? మాకు మాట్లాడరాదా? తిట్టాలంటే తిట్లు తక్కువ ఉన్నయా? ఇవాళ గయాళకు మొదలుపెడితే రేపు గయాళ వరకు మాట్లాడొచ్చు. నేను కూడా మాట్లాడినా, ఉద్యమంలో మాట్లాడినా. తెలంగాణను వ్యతిరేకించినోళ్లను దద్దమ్మలు, సన్నాసులు అన్నాను. సమైక్యవాదం, సమగ్ర అభివృద్ధి అంటే సన్నాసులారా ఏదిరా అని మాట్లాడినా. కానీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదేళ్లలో ఒక్కరోజు, ఒక్క సందర్భంలో అయినా దురుస్మాటలు విన్నారా అంటూ kcr తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.